కానీ
అరే మనకు ఫోన్ చేయరా,
వాడు ఎత్తి మాట్లాడతాడు కానీ ఏం అర్థం కావట్లేదు ఫోన్. మరి నీ ఇష్టం, వస్తానంటే
పోయి ఎక్కించుకురా పోయి ఎక్కించుకుని వస్తా.
ఎవరిని బలి చేద్దామని మేము చూస్తాం.
ఆ, ఆ. ఇంకేంటి స్కూటీ అది? స్కూటీ లేదు.
రమ్మను, క్యాంప్లో ఉన్నా, రమ్మను.
అరే ఆగురా, ఫోటో పొట్టి
భయ
అదా అర్థం కాలే నాకు. మీరేం కన్ను చూసుకోనక్కర్లేదన్నా.
ఈరోజు పోలీస్ అమరవీరుల సంస్మరణ దినోత్సవం సందర్భంగా భద్రాచ వెంకటాపురం పోలీస్ శాఖ, చేయూత స్వచ్ఛంద సేవా సంస్థ, మదర్ తెరిసా చారిటబుల్ ట్రస్ట్ సంయుక్త ఆధ్వర్యంలో ఈ రోజున వెంకటాపురంలోని ఆర్ఎంబీ గెస్ట్ హౌస్ నందు ఉచిత మెగా మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సిఆర్పిఎఫ్ డిఎస్పి గారైనటువంటి వెంకటకృష్ణ గారి చేతుల మీదుగా ఈ యొక్క కార్యక్రమాన్ని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
పట్టుకోండి, పట్టుకోండి, పర్లేదు.